Hello everyone. Welcome to Square Talks. నేను ప్రశాంత్ కుమార్. సో, పొసెసివ్‌నెస్ అనే వర్డ్ చాలామంది వినే ఉంటారు. అండ్ ఇది రిలేషన్‌షిప్‌లో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలిసిది. సో, దీని వెనకాల అసలైన కారణాలు ఏంటి? రూట్ కాజ్ ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. సో, మనతో పాటు స్టూడియోలో సైకాలజిస్ట్ చందన గారు ఉన్నారు. హలో చందన గారు.
హలో ప్రశాంత్.
సో, ఈ పొసెసివ్‌నెస్ అనేది అసలు ఎందుకొస్తుంది అనేది నా క్వెషన్. అంటే రిలేషన్‌షిప్‌లో గాని ఏ ఏ పరంగా అయినా. సో, పొసెసివ్‌నెస్ అనేది చాలామంది వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో అవతల వాళ్ళు బాగా ఇబ్బంది పడుతుంటారు. సో, అసలు ఎందుకొస్తుంది? దాని వెనకాల అసలైన కారణం ఏంటో నేను తెలుసుకోవాలనుకున్నా, చెప్పండి ఒకసారి దీని గురించి.
మనం పొసెసివ్‌నెస్ అంటే ఏంటి అనేది చూద్దాం.
హ్మ్.
పొసెసివ్‌నెస్ అంటే ఏంటంటే, ఇది నాది.
ఓకే.
నాకు సంబంధించింది.
హ్మ్.
నేను దీని ఓనర్.
ఓకే.
నాకు నాకు సంబంధించింది. ఇది ఎవరికీ వద్దు.
ఓకే.
దీని ఓనర్‌షిప్ నా దగ్గరుంది. ఇట్లా ఫీల్ అవుతుంటారనమాట.
హ్మ్.
ఇది ఫస్ట్ ఏంటంటే, ఈ పొసెసివ్‌నెస్ ఎప్పుడు కూడా డీప్ రూటెడ్ ఇన్‌సెక్యూరిటీ నుండి వస్తుంది.
ఓకే.
ఎవరైతే ఇన్‌సెక్యూరిటీ ఉంటుందో వాళ్ళకి పొసెసివ్‌నెస్ అనేది ఎక్కువుంటుంది.
ఓకే. ఓకే.
ఈ ఇన్‌సెక్యూరిటీ ఎవరికుంటుంది? ఎవరైనా ఒక ఇండివిడ్యువల్ వాళ్ళకి సంథింగ్ ఒకటి పొసెస్ చేస్తున్నారు.
హ్మ్.
ఈ పొసెసివ్‌నెస్ అనేది వాళ్ళ దగ్గర ఉంది ఒకటి అని ఫీల్ అవుతున్నప్పుడు వస్తుందన్నమాట.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా దగ్గర ఒక చాక్లెట్ ఉంది.
హ్మ్.
ఈ చాక్లెట్ నాది.
హ్మ్.
ఈ చాక్లెట్ ఉంది కాబట్టి ఈ విషయంలో నేను పొసెసివ్‌గా ఉంటాను. నా దగ్గర చాక్లెటే లేకపోతే ఉండదు గదా!
ఇన్‌సెక్యూరిటీ. హ్మ్.
పోతుంది అన్న ఇన్‌సెక్యూరిటీ ఉండదు.
అవును.
సో, ఇన్‌సెక్యూరిటీ అనేది బేసిక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, సంథింగ్ ఒకటి ఆ వ్యక్తి దగ్గర ఉంది అని వాళ్ళు ఫీల్ అవుతున్నప్పుడు. నిజంగా వాళ్ళ దగ్గర ఉందా? వాళ్ళు ఉన్నట్టు అనుకుంటున్నారా? ఎలా అనేది పక్కన పెడితే, వాళ్ళ దగ్గర ఉంది అని వాళ్ళు ఫీల్ అవుతున్నప్పుడు ఏంటంటే, ఇది పోతుందేమో అని భయం ఉంటుందన్నమాట. ఈ పొసెసివ్‌నెస్ చూయించే వాళ్ళందరిలో.
ఓకే.
ఆ భయం నుండి ఏంటంటే వీళ్ళు ఇన్‌సెక్యూర్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇది ఎక్కడ పోతుందో?
ఓకే.
ఎక్కడ పోతుందో? అనే భయం ఉంటుంది. ఆ భయం నుండి ఏంటంటే ఆహ్, పొసెసివ్‌నెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ భయం ఎలా ఉంటుంది వీళ్ళకి? ఫస్ట్ వీళ్ళు ఒకటి ఉంది అనుకున్నారు.
హ్మ్.
చాక్లెటే తీసుకుందాం. చాక్లెట్ నా దగ్గరుంది. ఈ చాక్లెట్ పోతుంది అనే థాట్ ఎందుకొచ్చింది? పోయే అవకాశం ఉందని వీళ్ళ ఎగ్జిస్టెన్స్‌లోకొచ్చింది కాబట్టి పోతుందేమో అని భయమొచ్చింది.
ఓకే.
సో, ఇది పోయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు భయపడతారా? భయపడరు కదా!
లేదు. హ్మ్.
సో, వీళ్ళకి పోకూడదు, ఇది నా దగ్గర ఖచ్చితంగా ఉండాలి అనే కోరిక ఉందన్నమాట.
ఓకే.
ఫర్ సపోజ్ ఇప్పుడు చాక్లెటే కాదు. ఇప్పుడు ఎవరికైనా ఒక పొసెసివ్‌నెస్ అని కాకపోవచ్చు.
ఓకే.
బట్ ఎవరైనా ఒక కిడ్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు క్లాస్‌లో ఫస్ట్ వస్తున్నారు.
హ్మ్.
లేదా రోజు ఒక బెంచ్‌లో కూర్చుంటున్నారు. వాళ్ళకెలా ఉంటుందంటే ఈ ప్లేస్ నాది.
హ్మ్.
నా ప్లేస్‌లో నువ్వెందుకు కూర్చున్నావు? ఇన్ జనరల్ మన స్కూల్‌లో ఏంటంటే ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట.
హ్మ్.
నా ప్లేస్‌లో ఎందుకు కూర్చున్నావు? ఆ ప్లేస్‌కేంటంటే అలవాటు పడతారు. అలవాటు పడి వాళ్ళేమవుతారంటే ఒక బిలాంగింగ్‌నెస్ వస్తుంది వాళ్ళకి.
ఓకే.
ఇది నాకు సంబంధించింది అని వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి, అది పోతుందేమో, వేరే వాళ్ళు తీసేసుకుంటారేమో అన్న ఇన్‌సెక్యూరిటీ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
దానిలో నుండి పొసెసివ్‌నెస్ వస్తుంది. ఫస్ట్ పొసెసివ్‌నెస్‌కి రూట్ కాజ్ ఏంటంటే ఇన్‌సెక్యూరిటీ.
ఇన్‌సెక్యూర్. ఓకే.
Insecurity అనేది ఇన్నర్ ఫీలింగ్. ఆ వ్యక్తి ఫీల్ అవుతున్నారు.
ఓకే.
అది పోతుందేమో అనే భయం అనేది వ్యక్తిలో ఉంటుంది. ఎక్స్‌టర్నల్ కాజ్ కాదనమాట.
హ్మ్.
ఆ వ్యక్తికున్న ఫీలింగ్ వల్ల పొసెసివ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు. హ్మ్.
సో, నా డౌట్ ఏంటంటే ఈ పొసెసివ్‌నెస్ అండ్ జెలస్ అనేది సేమా? లేదంటే వీటి రెండిటికి డిఫరెన్స్ ఏదైనా ఉందా?
ఆ! పొసెసివ్‌నెస్ అంటే ఏమో ఇది నాది అని చెప్పుకోవటం.
ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడ 3 టర్మ్స్ ఉన్నాయి.
హ్మ్.
Insecurity, jealousy, possessiveness.
హ్మ్. Okay.
Possessiveness అంటే ఇది నాది అని బయటికి కనిపించే బిహేవియర్ అన్నమాట.
ఓకే.
Insecurity అనేది ఆ వ్యక్తికున్న థాట్.
ఓకే.
వాళ్ళకున్న
హ్మ్.
ఇంటర్నల్ ఫ్యాక్టర్ అన్నమాట.
హ్మ్.
వాళ్ళ మనసులో ఉంటుంది ఇన్‌సెక్యూరిటీ అనేది. అది బయటికి కనిపించదు కదా!
హ్మ్.
Insecurity అనేది బయటికి కనిపించదు.
హుహు.
జెలసీ అనేది ఆ ఇన్‌సెక్యూరిటీ యొక్క రెస్పాన్స్.
ఓకే.
బయటికొస్తుంది.
ఓకే.
కొంత జెలస్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
యాక్షన్ ద్వారా చూయిస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ పొసెసివ్‌నెస్ అనేదేంటంటే కంప్లీట్‌లీ బిహేవియర్.
ఓకే.
Insecurity ఏమో వ్యక్తి ఇంటర్నల్‌గా ఉంటుంది. జెలసీ ఏంటి? సెకండ్ పర్సన్ మీద వచ్చే ఫీలింగ్.
హ్మ్.
జెలసీకి ఫస్ట్ మనం జెలసీకి, ఇన్‌సెక్యూరిటీకి డిఫరెన్స్ చూసినప్పుడు ఏంటంటే మనకి అర్థమవుతుంది.
హ్మ్. ఓకే.
Insecurity ఏంటంటే వ్యక్తి లోపల ఉంటుంది.
హ్మ్.
అది దానికి వేరే వాళ్ళతో సంబంధం లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవుతున్నారంటే రెండో వ్యక్తితో సంబంధం ఉండాల్సిన పని లేదు.
Okay.
ఇప్పుడు నా దగ్గర ఒక ఫోన్ ఉంది. ఈ ఫోన్ పోతదేమో అని నేను ఇన్‌సెక్యూరిటీ ఫీల్ అవుతున్నాను.
Okay.
అది ఇంకొకళ్ళొచ్చి తీసుకుంటారా లేదా దానికి సంబంధం లేకుండా Phone ఉన్నప్పుడు నేను ఒక వస్తువుని పొసెస్ చేస్తున్నప్పుడు అది పోతదనే ఇన్‌సెక్యూరిటీ నాకుంటుంది.
Okay. ఓకే.
అది Insecurity. జెలసీ ఎప్పుడొస్తుందంటే సెకండ్ పర్సన్ ఇంట్రొడ్యూస్ అయ్యారు.
ఓకే.
సెకండ్ పర్సన్ ఇంట్రొడ్యూస్ అయిన తర్వాత వాళ్ళకి నా దగ్గర ఉన్నదానికంటే బెటర్ ఉంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైనా అసూయ ఎవరి మీద కలుగుతుంది? మనకన్నా బెటర్‌గా ఉన్నారు అని మనం ఎవరినైతే అనుకుంటామో వాళ్ళ మీద మనం జెలసీ ఫీల్ అవుతాం.
బెట్ అవును. ఆబ్వియస్. ఆ!
మనకంటే తక్కువలో ఉన్నారని మనం ఫీల్ అవుతున్న వాళ్ళ మీద మనకు జెలసీ రాదు.
అవును.
ఎయిదర్ వాళ్ళు ఫిజికల్ యాస్పెక్ట్స్ పరంగా ఉండొచ్చు, అకాడమిక్ ఉండొచ్చు, లేదా ఫైనాన్షియల్ ఉండొచ్చు.
హ్మ్. ఫైనాన్షియల్.
మనకన్నా బెటర్‌గా ఉన్నారు. బెటర్‌గా ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకున్న వాళ్ళ మీద జెలసీ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇక్కడ జెలసీలో ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
హ్మ్.
ఇందాక మనం ఫస్ట్ మాట్లాడుకున్నప్పుడు ఇన్‌సెక్యూరిటీ ఉన్నప్పుడు రెండో వాళ్ళతో సంబంధం లేదు.
హ్మ్. సంబంధం లేదు. హ్మ్.
వ్యక్తికి ఇన్‌సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్.
రెండో వ్యక్తితో కంపారిజన్ వచ్చినప్పుడు జెలసీ స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇప్పుడు జెలసీ స్టార్ట్.
ఈ జెలసీ బాగా ఎక్కువైపోయినప్పుడేంటంటే ఇన్‌సెక్యూరిటీ యాడ్ అవుతుంది కాబట్టి వాళ్ళు పొసెసివ్‌గా బిహేవ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
సో, ఇన్‌సెక్యూరిటీ అనేది వ్యక్తి బాగా టూ ఇంటర్నల్ యాస్పెక్ట్ అనమాట.
హ్మ్. ఓకే.
జెలసీ అనేది కొంత ఎక్స్‌టర్నల్ సర్కమ్‌స్టాన్సెస్ వల్ల డెవలప్ అవుతుంది.
ఓకే.
ఈ పొసెసివ్‌నెస్ అనేది కంప్లీట్‌లీ సోషల్.
ఓకే.
బిహేవియర్ అన్నమాట.
ఓకే.
బిహేవియర్‌గా పొసెసివ్‌నెస్ కనిపిస్తుంది.
ఓకే.
ఇంటర్నల్‌గా వాళ్ళకి ఇన్‌సెక్యూరిటీ ఉంటుంది.
అంటే జెలసీకి ఎక్స్‌ట్రీమే పొసెసివ్‌నెస్ అనుకోవచ్చా?
ఆ! జెలసీ ఉన్న దగ్గర ఇది పోతుందేమో అనే భయం గూడా యాడ్ అయినప్పుడు ఏంటంటే ఇన్‌సెక్యూరిటీ అండ్ పొసెసివ్‌నెస్ అనేది డెవలప్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. సో, నా డౌట్ ఏంటంటే ఇప్పుడు మనం రిలేషన్‌షిప్‌ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, సో, ఈ పొసెసివ్‌నెస్ అండ్ జెలస్ అనేది వాళ్ళ పర్సనాలిటీ బట్టి వస్తుందా?
హ్మ్. హ్మ్.
లేదంటే వాళ్ళు ఉండే పార్ట్‌నర్ బట్టి వస్తుందా? అంటే అపోజిట్ జెండర్ బట్టి వస్తుందా? లేదంటే వాళ్ళకున్న పర్సనాలిటీ బట్టి వస్తుందా? ఈ పొసెసివ్‌నెస్ గాని, ఈ జెలస్ గాని ఎలా వస్తుంది? ఏది ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుందని నా క్వెషన్.
వాళ్ళ పర్సనాలిటీ ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఒక ఇద్దరు రిలేషన్‌లో ఉన్నారు. లేదా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోతారు అనే భయం ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువ పొసెసివ్‌గా బిహేవ్ చేస్తారనమాట.
హ్మ్. ఓకే.
నాతో ఫ్రెండ్‌షిప్ చేయరు.
హ్మ్.
లేదా నన్ను వదిలేసి వేరే వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేస్తారు అన్న భయం ఈ ఇండివిడ్యుయల్‌కున్నప్పుడు ఏంటంటే పొసెసివ్‌నెస్ ఎక్కువ చూస్తాం.
ఓకే.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. రోజు ఒక బెంచ్‌లో కూర్చుంటున్నారు.
హ్మ్.
థర్డ్ క్లాస్‌కి ప్రమోట్ అయ్యారు. సెకండ్ క్లాస్‌లో ఉన్నారు. థర్డ్ క్లాస్‌కి ప్రమోట్ అయ్యారు. కొత్త వాళ్ళొచ్చి యాడ్ అయ్యారు. అప్పుడు ఇద్దరిలో ఒకళ్ళు ఏం ఫీల్ అవుతారు? ఎళ్ళిపోతారేమో!
అవును.
నాతో ఫ్రెండ్‌షిప్ కట్ అవుతదేమో! కొత్త ఫ్రెండ్ వచ్చారు కదా!
అవును.
అన్న ఇన్‌సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఆ ఇన్‌సెక్యూరిటీ నుండి పొసెసివ్‌గా బిహేవ్ చేస్తారు. పిల్లల్లో ఎక్కువ బిహేవియర్ ఉంటుంది ఎప్పుడు గూడా.
ఓకే.
థాట్ కంటే పిల్లల్లో బిహేవియర్ డైరెక్ట్‌గా బయటకొచ్చేస్తుంది. పెద్దవాళ్ళలో ఏంటి ఇన్‌సెక్యూరిటీ, జెలసీ లోపలుంటాయి. బిహేవియర్ తొందరగా చూయించరు పెద్దవాళ్ళు. పిల్లలేంటంటే వాళ్ళకి అంత సోషల్ తెలీదు కాబట్టి వాళ్ళకి అనిపించగానే వెంటనే బయటకొచ్చేస్తుంది.
So, okay. దీంట్లో ఈ పొసెసివ్‌నెస్ అండ్ జెలస్ వల్ల రిలేషన్‌షిప్‌లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా? అంటే is it good or bad అని?
డెఫినైట్‌లీ ఇది బ్యాడ్ అనే కన్సిడర్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే మీకున్న ఇన్‌సెక్యూరిటీ లేదా ఫియర్ నుండి పొసెసివ్‌నెస్ అనేదొచ్చింది. సో, ఈ ఫియర్‌ని మీరు అడ్రెస్ చేయనప్పుడు ఏంటంటే రిలేషన్ స్పాయిల్ అయ్యే అవకాశాలు బాగా పెరుగుతాయన్నమాట. అందుకనేంటంటే ఇది డెఫినిట్‌గా నెగెటివ్ యాస్పెక్ట్‌గానే మనం కన్సిడర్ చేస్తాం.
సో, చాలామంది పొసెసివ్‌నెస్‌ని గూడా ఇది లవ్ అని చాలా మంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
అదే మనం లవ్‌గా కన్సిడర్ చేయొచ్చా? లేదంటే వాళ్ళని కంట్రోల్ చేయడానికా అనేది నా క్వెషన్.
ఆ!
అంటే ఇప్పుడు పొసెసివ్‌నెస్ చూపిస్తుంటే ఇది మా లవ్ అని చెప్తారు చాలా మంది.
హ్మ్.
అది అలా కన్సిడర్ చేయొచ్చా లవ్ అని? True love.
లేదు. లవ్ అంటే ఏంటంటే ఒక వ్యక్తికున్న ఫీలింగ్. అంటే మనం సోషల్ యాస్పెక్ట్‌లో చూడట్లేదిది.
Okay.
Personal యాస్పెక్ట్‌లో చూసినప్పుడు లవ్ అనేది ఒక వ్యక్తికున్న ఫీలింగ్.
Okay.
అంతే తప్ప ఎదుటి వాళ్ళ మీద మనకొచ్చే హక్కు కాదు.
Okay.
లవ్ వేరు, పొసెసివ్‌నెస్ వేరు.
హ్మ్. హ్మ్.
పొసెసివ్‌నెస్‌లో ఏముంటుంది? ఎదుటి వాళ్ళ మీద మనకి హక్కుగా బిహేవ్ చేస్తాం.
అవును. ఆబ్వియస్.
హక్కు లేదు కదా!
ఓకే.
ఏ ఇండివిడ్యుయల్‌కి ఇంకో ఇండివిడ్యుయల్ మీద హక్కు రాదు. పేరెంట్స్ అయినా గూడా పిల్లల్ని హక్కుగా చూడకూడదు.
హ్మ్.
సో, లవ్ వేరు, పొసెసివ్‌నెస్ వేరు. ఖచ్చితంగా అవి 2 ఒకటి కాదు. చాలా మందికి ఎలా ఉంటుందంటే ఎస్పెషల్లీ కిడ్స్‌లో తీసుకున్నప్పుడు ఏంటంటే, కొంతమంది పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారంటే, వాళ్ళు ఆడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఎగ్జాంపుల్ సినారియో తీసుకుందాము. ఒక పిల్లలు ఆడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సడెన్‌గా ఇంకొకళ్ళు యాడ్ అయినప్పుడు, నీ వస్తువు షేర్ చేయంటే మేము చెయ్యమంటారు.
హ్మ్. అవును.
అప్పుడు చూసే వాళ్ళకెలా ఉంటుంది? వీళ్ళు పొసెసివ్‌గా ఉన్నారు అన్నట్టుంటుంది. సో, చాలామంది ఎలా కన్‌ఫ్యూజ్ అవుతుంటారంటే, ల్యాక్ ఆఫ్ షేరింగ్‌ని పొసెసివ్‌నెస్‌గా అనుకుంటారు. ల్యాక్ ఆఫ్ షేరింగ్ వేరు, పొసెసివ్‌నెస్ వేరు.
పొసెసివ్‌నెస్.
ల్యాక్ ఆఫ్ షేరింగ్‌లో ఏంటంటే వీళ్ళకి షేర్ చేసుకోవడం తెలీదు. అది వీళ్ళకి అసలు అర్థం కాని కాన్సెప్ట్ అన్నమాట. షేర్ చేసుకోవాలి, షేరింగ్ ఉంటుంది అనే విషయం తెలియకపోవటం వల్ల ఏంటంటే, వీళ్ళు నాది కదా! నేనెందుకివ్వాలి అన్నట్టుంటారు. ఇది ఫ్యూచర్‌లో ఇది పెద్దయినప్పుడు పొసెసివ్‌నెస్‌గా మారుతుంది. ఇనీషియల్‌గా ఏంటంటే వీళ్ళకి తెలీదు.
ఓకే.
తెలియకపోవటం వల్ల ఏంటంటే వీళ్ళు షేర్ చేసుకోరనమాట. వీళ్ళ దగ్గరున్న వస్తువు కానీ, నాలెడ్జ్‌ని కానీ వీళ్ళు షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు.
హ్మ్.
నేను షేర్ చేసుకుంటే నాతో పాటు వాళ్ళకి కూడా మార్కులొచ్చేస్తాయి. నాకు కదా ఈ సమ్ ఎలా చేయాలో తెలుసు.
హ్మ్.
నేను చెప్పేస్తే అప్పుడు ఇద్దరికి ఈక్వల్‌గా మార్కులొస్తే నాకు ఐడెంటిటీ పోతది.
హ్మ్.
ఈ సమ్ నేను కదా ఫస్ట్ ఎలా చేయాలో తెలుసుకున్నాను అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట.
హ్మ్.
ఈ షేరింగ్ తెలియకపోవడాన్ని కూడా కొంతమంది ఏంటంటే పొసెసివ్‌నెస్ అనుకుంటారు.
ఓకే. ఓకే.
పొసెసివ్‌గా ఉన్నారు వీళ్ళు అనుకుంటారు. కాదు. పిల్లల్లో షేరింగ్ డిఫరెంట్, తెలియకపోవటం డిఫరెంట్, పొసెసివ్‌గా బిహేవ్ చేయటం డిఫరెంట్. షేరింగ్ తెలియకపోవటం ఏంటంటే వాళ్ళకి ఇవ్వకూడదు అన్న ఇంటెన్షన్ ఉండదు.
హ్మ్.
నాది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఫీలింగ్ మాత్రమే ఉంటుంది.
ఓకే.
పొసెసివ్‌నెస్ ఏంటంటే ఇది నాది. నేను ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళకివ్వను.
లైక్ మొండితనం.
నా దగ్గర మాత్రమే ఉండాలి అన్న మొండితనం ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఈ షేరింగ్ తెలియని పిల్లల్లో ఏంటంటే మొండితనం ఉండదు.
హ్మ్.
వాళ్ళకి చెప్పి ఇట్లా కాదమ్మా నువ్వు వేరే వాళ్ళకి కూడా చెప్పాలి అన్నప్పుడు వీళ్ళు కొంత ఒప్పుకుంటారు. పొసెసివ్‌గా ఉండే పిల్లలు ఒప్పుకోరనమాట.
ఓకే.
సో, చాలామంది ఏంటంటే పేరెంట్స్ పొసెసివ్‌నెస్‌ని ల్యాక్ ఆఫ్ షేరింగ్‌ని ఒకటే అనుకుంటారు.
షలాక్
2 డిఫరెంట్ అని మనం అర్థం చేసుకున్నప్పుడు పిల్లల్లో పొసెసివ్‌నెస్ ఉందా? షేరింగ్ వీళ్ళకి అలవాటు అవ్వలేదా? మనం నేర్పించలేకపోయామా అనేది మనకు అర్థమవుతుందనమాట.
ఎక్కువ సోషల్ మీడియా యూజ్ చేస్తుంటారు ఈ టైంలో.
హ్మ్.
సో, ఎక్కువ లాస్ట్ సీన్ గాని, లైక్స్ గాని, ఫాలోవర్స్ గాని వీటిని చూస్తూ కూడా చాలా మంది జెలస్, పొసెసివ్‌నెస్ ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
సో, వీటి వల్ల కూడా అవకాశం ఉందంటారా? అంటే ఈ లాస్ట్ సీన్ వచ్చేసి లైక్స్, ఫాలోవర్స్ ఇలా కూడా అయ్యే ఛాన్స్ ఉందంటారా?
హ్మ్.
పొసెసివ్‌నెస్ గాని, జెలస్ గాని ఏదైనా?
ఎస్పెషల్లీ మనం సోషల్ మీడియాని తీసుకున్నప్పుడు ఏంటంటే, సోషల్ మీడియాలో లైక్స్ లేదా కామెంట్స్‌ని బట్టి బిహేవ్ చేసే వాళ్ళలో మనం సహజంగా చూసినప్పుడు ఎలా ఉంటుందంటే, వాళ్ళకేంటంటే వాళ్ళని వాళ్ళు ఎక్స్‌టర్నల్ రికగ్నైజేషన్ ద్వారా వీళ్ళకి వాలిడేషన్ తీసుకుంటారనమాట.
ఓకే. ఓకే.
సో, ఎక్స్‌టర్నల్ వాలిడేషన్ వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఓకే.
ఒక వ్యక్తికి ఎక్స్‌టర్నల్ వాలిడేషనా? ఇంటర్నల్‌గా వీళ్ళకి కాన్ఫిడెన్స్ ఉందా? అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే చాలా సిట్యుయేషన్స్‌లో మనకి ఎక్స్‌టర్నల్‌గా మనకి రియాక్షన్ తక్కువ దొరుకుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఉన్నాము. ఈ వీడియో చేశాము. ఈ వీడియోలో కామెంట్స్ బాగొస్తేనే నెక్స్ట్ వీడియో చేద్దాం అనుకుంటే, ఇంకెప్పటికి నేను చేయలేను కదా!
చేయలేం. హ్మ్.
అట్లా కాదనమాట.
ఓకే.
ఎక్స్‌టర్నల్ వాలిడేషన్ కోరుకునే వాళ్ళేంటంటే, ఎక్స్‌టర్నల్‌గా రియాక్షన్ రానప్పుడు, ఎక్స్‌టర్నల్‌గా పొగడ్త గాని, ఎక్స్‌టర్నల్‌గా ఏదైనా రానప్పుడు ఏంటంటే, వీళ్ళు ఊహించిన స్థాయిలో అక్కడితో ఆగిపోతారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్స్‌టర్నల్‌గా వీళ్ళకి రికగ్నైజేషన్ కావాలనమాట.
హ్మ్.
ఇదేంటంటే వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉండడం వల్ల ఇలా ఎక్స్‌టర్నల్‌గా కోరుకుంటారు. రీసెంట్‌గా ఒక కేస్‌లో ఏంటంటే ఒక పాప తను పని చేస్తుంది.
హ్మ్.
చేస్తూ తను ఏంటంటే రీల్స్ చేస్తూ ఉంటదనమాట.
హ్మ్.
ఇట్లా ఈరోజు నేను స్కూల్‌కెళ్ళాను.
హ్మ్.
ఇట్లా ఇట్లా అయింది.
హ్మ్.
ఈరోజు కొత్తది ఇది నేర్చుకున్నాను. పోస్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
చేస్తూ ఉన్న క్రమంలో ఏంటంటే తను బాగా దానికి అడిక్ట్ అయిపోయింది.
ఓకే.
ఇంటర్ చదువుతుంది. తను బాగా అడిక్ట్ అయిపోయింది. సో, తను ఎలా అయిపోయిందంటే ఎక్స్‌టర్నల్ రియాక్షన్ రానప్పుడు, ఇప్పుడు సోషల్ మీడియాలో తను పోస్ట్ చేసినప్పుడు ఎవరో ఒక 10,000 మంది చూస్తున్నారు. చాలా ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారనమాట తనకి. అంతమంది చూస్తున్నారు. వాళ్ళలో ఒక 100 మంది ఆయన రియాక్ట్ అయ్యారు.
ఓకే.
కొంతొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు స్కూల్‌కెళ్తే తను ఎవరు?
హ్మ్.
ఒక 40 మెంబర్స్ ఉన్న క్లాస్‌లో ఒక వన్ ఆఫ్ the student.
హ్మ్.
అక్కడ నీకు ఇంత రియాక్షన్ రాదు కదా!
రాదు.
బట్ సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న వాళ్ళందరికీ ఒక ప్రీ ఒపీనియన్ ఉంటుంది. వీళ్ళు కొంత వాలిడ్ కంటెంట్ ఇస్తున్నారు.
ఓకే.
వీళ్ళది బావుంది అని ఒక ఒపీనియన్‌తో వీళ్ళు ఫాలో అవుతారు. లైక్ చేస్తారు.
హ్మ్.
క్లాస్‌లో అలా కాదు గదా!
హ్మ్.
సో, అట్లా లేనప్పుడు ఏంటంటే తను డిప్రెషన్‌లోకెళ్ళిపోయింది.
ఓకే.
సో, ఇలా ఉంటుంది. ఎక్స్‌టర్నల్ వాలిడేషన్ కోరుకున్నప్పుడు ఏంటంటే, మనం ఇన్‌సెక్యూరిటీ ఫీల్ అవుతుంటాము.
హ్మ్.
ఇట్లా రాలేదు.
ఓకే.
నన్ను ఎవరు గుర్తించట్లేదు. నన్ను ఐడెంటిఫై చేయట్లేదు. నాకు కాంప్లిమెంట్స్ దొరకట్లేదు. పాజిటివ్ రియాక్షన్ రావట్లేదు అన్నప్పుడు ట్రై చేయడం ఆపేస్తారు.
ఓకే.
సో, రిజల్ట్స్ పడిపోతుంటాయన్నమాట. ఇలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇక్కడ జెలసీ ఎలా ఉంటుందంటే, నేను వాళ్ళు ఒకటే చేసాం. If suppose social మీడియానే తీసుకుందాం.
హ్మ్.
నేను వాళ్ళు ఒకే టాపిక్ మీద మాట్లాడాం.
హ్మ్.
వాళ్ళకింతొచ్చింది. నాకింతే వచ్చింది అన్న కంపారిజన్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ కంపారిజన్ వల్ల ఏంటంటే వీళ్ళు ఇంకా లో ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
సో, ఇన్ జనరల్ ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఏంటంటే ఈ ఇండివిడ్యుయల్స్ అందరూ కూడా ఇంటర్నల్‌గా వాళ్ళకి కాన్ఫిడెన్స్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇలా ఇంటర్నల్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్న వాళ్ళేంటంటే ఎక్స్‌టర్నల్ రియాక్షన్స్ ద్వారా వీళ్ళ బిహేవియర్‌ని వీళ్ళు మోడిఫై చేసుకుంటూ ఉంటారనమాట.
ఓకే.
ఇలా ఉండడం వల్ల వీళ్ళు జెలసీ ఫీల్ అవ్వడము, రియాక్షన్ వాళ్ళు ఊహించినట్టుగా రానప్పుడు ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవ్వడము,
హ్మ్.
బాధపడటము, డిప్రెషన్స్‌లోకెళ్ళడము ఇలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో, మనం ఇందాక ఫస్ట్ అనుకున్నట్టు ఇన్‌సెక్యూరిటీ అనేది వ్యక్తికున్న ఇంటర్నల్ ఇష్యూ.
అంటే
జెలసీ అనేది వాళ్ళు ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు సెకండ్ పర్సన్ ఇంట్రొడ్యూస్ అయ్యాక జెలసీ వస్తుంది.
కంపారిజన్. జెలసీ వచ్చేస్తది.
పొసెసివ్‌నెస్ ఏంటంటే ఎక్స్‌టర్నల్ రియాక్షన్ అనమాట. అది బిహేవియర్‌లో కనిపించే విషయం.
రియాక్షన్. యాహ్!
సో, ఈ జెలసీ కానీ, ఇన్‌సెక్యూరిటీ గాని వ్యక్తి లోపలుంటాయి.
ఓకే.
ఈ లోపలున్న వాటి నుంచి వచ్చే బయటకి రియాక్షనే పొసెసివ్‌నెస్. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా!
ఓకే. అర్థమైంది. అర్థమైంది.
సో, అదే.
సో, ఇంకోటేంటంటే నా క్వెషన్ ఏంటంటే ఇది చాలా మందికి అపోహ ఉంటుందిది. సో, జెలస్ గాని, పొసెసివ్‌నెస్ ఉంటేనే ఈ మన రిలేషన్ ప్రొటెక్ట్‌గా ఉంటుందని అనుకుంటారు చాలా మంది.
హ్మ్.
సో, అది నిజంగా ఉంటుందా? లేదంటే అది ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తుందని నా క్వెషన్.
ఇందాక అనుకున్నట్లు ఇన్‌సెక్యూరిటీ నుండి ఈ పొసెసివ్‌నెస్ గాని, జెలసీ గాని వస్తాయన్నమాట. ఒక వ్యక్తి ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళల్లో స్టెబిలిటీ లేదు.
హ్మ్. ఓకే.
వాళ్ళు భయపడుతున్నారు. ఇది పోతదేమో, పోతదేమో అని భయంతో ఉన్నారు.
ఓకే. హ్మ్. ఓకే. No worries.
ఇట్లా భయంతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళలో నెగెటివ్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి.
ఓకే.
సో, వాళ్ళ డెసిషన్ మేకింగ్ అనేది మారుతుందన్నమాట ఒక విషయం పట్ల.
హ్మ్.
సో, దానివల్ల నెగెటివ్ కాన్సీక్వెన్సెసే వస్తాయి తప్ప పాజిటివ్ రిజల్ట్ అనేది
సో, ప్రొటెక్ట్ అయితే లేదు.
హ్మ్.
కంపల్సరీ ప్రాబ్లమే క్రియేట్ అయితదంటారు. So, thank you so much Chandra గారు. నెక్స్ట్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.